అర్రర్రర్రే, ఎంత అనుభవం అంటాడు, 30 ఏళ్ళ అనుభవం అంటాడు, అన్నీ ప్రైవేట్ పరం చేయటమేనా? 100 రూపాయలకి, 99 రూపాయలకి ఎకరం, 66 ఏళ్ళకి లీజు సింగపూర్ కంపెనీకి అయిపోయింది. మనమేమో కట్టి కట్టి పోర్టులు కట్టి, మెడికల్ కాలేజీలు కట్టి, అవి కట్టి, ఆ బ్రిడ్జ్లు కట్టి, ఆ వైజాగ్లో గ్లాస్ బ్రిడ్జ్ ఏదో కట్టారంట, మొన్నదాకా నాకు తెలియదు అది ఉందని. దాదాపు సంవత్సరం తర్వాత నిన్న ఒక న్యూస్ ఏంటంటే ఈ క్యాబినెట్ ఆమోదం పలికింది వాటిని. అక్కడ ఎలా ప్రొజెక్ట్ చేసుకున్నారంటే వీళ్ళే అన్ని పునాదేసి అన్నీ చేసి కట్టి ఓపెనింగ్కి సిద్ధంగా ఉన్నాయి అన్నట్టు ఒక ఫ్రెష్ వార్త ఇది. సో ఆ చేసిన కష్టం అంతానేమో వైఎస్ఆర్సీపీ జగన్ గారి గవర్నమెంట్ది, వీళ్ళు మాత్రం రిబ్బన్ కటింగ్కి వీళ్ళు రెడీ అయిపోయారు. సో ఎనీవే అది జరుగుతూనే ఉంటాయి, ఎందుకంటే పూర్వం కూడా చాలా చూసాం ఇలాంటి. చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే బుద్ధుడి విగ్రహం హుస్సేన్ సాగర్లో ఎన్టీ రామారావు పాపం కష్టపడి ఎక్కడి నుంచో ఆ ఏకరాయి తెప్పించి అదంతా చెక్కి మళ్ళీ అక్కడి నుంచి తీసుకొస్తుంటే అక్కడెక్కడో మన భువనగిరి దగ్గర ఎక్కడో కొద్దిగా ఇబ్బంది అయ్యి పెద్ద ట్రక్కుతో ఇక అదంతా పెద్ద తలకాయ నొప్పి తీసుకొచ్చి హుస్సేన్ సాగర్లో పెడితే అది ప్రతిష్ఠించే టైంకి పడిపోయింది పాపం, చాలా రోజులు నీళ్ళల్లో ఉంది. ఇదంతా అయిపోయిన తర్వాత కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి దాన్ని ఇనాగ్రేట్ చేశారు. పాపం మనోడిని కనీసం పిలవను కూడా పిలవాలి ఇనాగ్రేషన్కి, అలా ఉంటే వీళ్ళతో. సో that's రాజకీయం ఇక అంతే. మనోడు చక్కగా సెక్రటేరియట్, పాత సెక్రటేరియట్లో కూర్చుంటే కిటికీలోంచి కనపడతా ఉంటుంది బుద్ధుడి విగ్రహం అలా సెట్ చేసుకున్నాడు ఎన్టీ రామారావు. సో అది అయిపోయింది. సో అలాంటిదే ఇది ఈ పరిస్థితి కూడా. చేసుకున్నాం, అంతా బాగానే ఉంది, మనకి అవి ఓపెన్ చేసి చేసుకునే అదృష్టం లేదు. ఇప్పుడు ఈ టాపిక్ ఎందుకు వచ్చిందంటే 10 హాస్పిటల్స్, 10 కాలేజీలు, వీటిని ఒక సింగపూర్, ఇప్పుడు తెలియవచ్చిన న్యూస్ ఏంటంటే లేటెస్ట్ న్యూస్, ఒక సింగపూర్ కంపెనీకి ప్రైవేట్ పరం చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు అండ్ కూటమి ప్రభుత్వం కలిపి. ఎలా అంటే 99 రూపాయలకేనంట సంవత్సరానికి ఎకరం, 99 రూపాయలకి ఒక సింగపూర్ కంపెనీకి ఇచ్చేస్తున్నారు, ధారాదత్తం చేస్తున్నారు. అది కూడా ఎన్నేళ్ళు అంటే 66 ఏళ్ళు అండి, 66 ఇయర్స్ లీజ్కి ఇస్తున్నారు, అంత లాంగ్ లీజ్. సో నా ప్రశ్న ఏంటంటే, ఓకే అయ్యి రెడీ అయిపోయినాయి, ఆల్మోస్ట్ రెడీ అయిపోయిన కాలేజెస్ ప్రభుత్వం ఇంత చేతగానితనంగా ఉందంటే అసలు చాలా అది ఎలా అంటే చిరాకు కలిగించే విషయం. ప్రభుత్వం నడపలేని స్థితిలో ఉందా medical colleges? Brand new medical colleges చక్కగా అన్నీ సమకూర్చి అంతా రెడీ అయింది. దాన్ని మీరు కనీసం నడపలేని పరిస్థితిలో ఉన్నారు అంటే అది చాలా అవమానకరం, అసలు మన రాష్ట్రానికే అవమానకరం. మీరు చెప్పేదేమో ఏది చేసినా ఐకానిక్ ఐకానిక్ అంటున్నారు. Iconic building, iconic bridge, iconic water తోటం, ఐకానిక్ అది, ఐకానిక్ ఇది, ఓట్లు వేయండి, ఇదే పనిలో ఉన్నారు. మీరు అసలు ప్రైవేటైజేషన్కి మీరు అసలు చేసే పనే అది. మీరు ఉన్న అట్ 30 అయినా ఒకటి వచ్చింది మొన్న, అబ్బో 30 ఏళ్ళు ముఖ్యం, 30 ఏళ్ళు కాదండి అది. అది చూస్తే తీరా చూస్తే మొత్తం కలిపి ప్రతిపక్షంలో గడి కూడా కలిపి వేశారు 30 అని. కాదు, 9 ఏళ్ళు, ఒక 4 ఏళ్ళు ప్లస్ ఇది ఒక ఏడు అయింది అంతే. 30 ఏళ్ళు ఎక్కడా లేదైంది. ఆయన ఉన్నంతకాలం ప్రైవేటైజేషన్ చేసే పనే అయింది. అదొక సరదా ఆయనకి, భలే ముచ్చట సరదా. ఆ స్టీల్ ప్లాంట్ వాళ్ళు వేసుకెళ్ళిపోతుంటే అదొక సరదా, ఏం మాట్లాడడం అయిపోయింది. అది కూడా ఇవి ఉన్నాయి రాష్ట్రంలో ఉన్నాయి కూడా ప్రైవేటైజ్ చేయటం. సింగపూర్ వాళ్ళకి 99 రూపాయలు ఎకరానికి 66 ఏళ్లకి ఇవ్వటం అంటే ఇంకా వివరాలు తెలియ రావాల్సింది ఉందండి. ఆ కంపెనీ వాటితో కూడా నేను చెప్తాను మళ్ళా. కాకపోతే ఇది మనకు వచ్చిన సమాచారం అయితే ఇది. గవర్నమెంట్ ఎందుకు నడపట్లేదు అనేది ఆయనకున్న అనుభవం ఏంటంటే అంటే ఇది 30 ఏళ్ళు 30 ఏళ్ళని ఊదరగొట్టారు పేపర్లో. ఏ ఆయన చేసింది ఏంటంటే ఇంకుడు గుంటలు, దోమలు తరుగుతాం, నీళ్లు దాయండి, వర్షం పడి నీళ్లు దాచుకోండి, గుంటలు తీయండి, బెల్ట్ షాపులు, ఇవి ఈయన కట్టింది. ఏమన్నా ఉన్నాయి అంటే ఈ 30 ఏళ్లలో ప్రతిపక్షంలో కూడా కలిపి ఏమన్నా ఈయన చేశాడు అంటే ఇవే ఇంకుడు గుంటలు తవ్వండి, దోమలు తరుగుతాం, బెల్ట్ షాపులు, ఈ వరకే. ఉన్నాయన్నీ ప్రైవేటైజ్ చేయటం, ఆ పేపర్ మిల్స్ అవి ఇవి. అసలు ఉమ్మడి రాష్ట్రంలో అయితే మొత్తం ప్రైవేట్ పరం చేసేసి నాశనం చేసేసారు రాష్ట్రాన్ని. ఇప్పుడు మళ్ళీ సేమ్ మోడల్లో ఇక్కడ మళ్ళీ ఆంధ్రాలో ఇదే పని. ఏం అనుభవం ఏంటో మరి జనానికైతే అర్థం కావట్లే. ఏం అనుభవం ఇది? ఇంత అనుభవం ఉండి గవర్నమెంట్ నడపలేని స్థితిలో ఉంది మెడికల్ కాలేజెస్ అంటే, వాడెవడో వచ్చి వాడి చేతిలోకి పెడితే వేల వేల డొనేషన్లు పెట్టుకుని సీట్లు అమ్ముకుని ఓ నానా రచ్చ ఉంటుంది. ఇంకా అవన్నీ ఫేస్ చేయాలి ఇక రాష్ట్రం తప్పదు. అది కూడా ఎట్లా లాక్ చేస్తారంటే వేరే నెక్స్ట్ ఒకవేళ గవర్నమెంట్ వచ్చినా కానీ వాళ్ళ నుంచి లాక్కోలేని పరిస్థితుల్లో ఏదో ఫిట్టింగ్ పెట్టి పెడతారు. ఎంత దారుణమైన పరిస్థితి, ఎంత దారుణమైన పరిస్థితుల్లో ఉన్నా అర్థమవుతుంది మనకి ఇప్పుడు. అర్రే ఎంత అనుభవం అంటాడు, 30 ఏళ్ళ అనుభవం అంటాడు, అన్నీ ప్రైవేట్ పరం చేయటమేనా?
100 రూపాయలకి, 99 రూపాయలకి ఎకరం, 66 ఏళ్ళకి లీజు సింగపూర్ కంపెనీకి అయిపోయింది. మనమేమో కట్టి కట్టి పోర్టులు కట్టి, మెడికల్ కాలేజీలు కట్టి, అవి కట్టి, ఆ బ్రిడ్జ్లు కట్టి, ఆ వైజాగ్లో గ్లాస్ బ్రిడ్జ్ ఏదో కట్టారంట, మొన్నదాకా నాకు తెలియదు అది ఉందని. మనమేమో ఎవరికి చెప్పుకోలేని పరిస్థితి. చేసిన ఇవన్నీ ఏమో వాళ్ళు వచ్చి రిబ్బన్ కట్టింగ్లు చేసుకుని మేమే చేసామంటారు. అసలు జగన్ చేయలేదు ఇవన్నీ, మేమే చేసామని నమ్మించినా ఆశ్చర్యం లేదు జనాన్ని. ఆ నమ్మే జనం కూడా అలాగే ఉన్నారు. ఎనీవే, ఏం చేస్తాం, మన కర్మ.